హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే టిఫిన్ ఐటెం గుమ్మడికాయతో దోశలు. గుమ్మడికాయ దోశలు ఆరోగ్యానికి చాలా మంచివి. మరి అంత ఆరోగ్యానికి మంచివైన గుమ్మడి దోశలను మనం చాలా ఈజీగా, మనకి గుమ్మడికాయ ఉంటే చాలు, ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో పూర్తి వీడియోని మీకు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం గుమ్మడి దోశల తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా నేను ఒక గుమ్మడికాయని తీసుకొని పైనుండే బూడిదను అంతటిని కూడా మనం శుభ్రంగా కడిగి నీట్గా తీసుకోవాలి. అప్పుడు మనకి ఇది చూడడానికి ఆనపకాయలా వస్తుంది గ్రీనీగా. చూడండి ఎంత బాగా గుమ్మడికాయ బూడిదంతా వదిలిపోయి చాలా నీట్గా అయింది కదా. ఇప్పుడు దీనిలో మనకు కావలసినంత క్వాంటిటీలో ముక్కలను తీసుకుందాం. నేనైతే యాజ్ యూజువల్గా మనం దోశల పిండికి ఒక కప్పు సాయిగుళ్ళు, మూడు కప్పుల బియ్యం, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. ఇలా మనం తెల్లారిన తర్వాత మిక్సీ పట్టుకునే ముందు ఏ కప్పుతో అయితే సాయగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు గుమ్మడి ముక్కలను పైనున్న పీల్ని తీసివేసి ఇలా మిక్సీ జార్లో వేసి పిండిలా రుబ్బుకోవాలి. మనం దోశల పిండి రుబ్బేటప్పుడు వాటర్ వేస్తాం కదా, వాటర్కి బదులు మనం గుమ్మడికాయ ముక్కలను వాడుతున్నాం. ఇక మనం దోశల పిండి రుబ్బుకునేటప్పుడు వాటర్ ఇంకా అసలు యూజ్ చేయకుండా గుమ్మడి ముక్కలను వేయడం వలన గుమ్మడి ముక్కల్లో మొత్తం వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, ఆరోగ్యానికి మంచిది కూడా గుమ్మడి వాటర్. ఆ గుమ్మడికాయ ముక్కలతో మనం మిక్సీ పట్టుకున్న పిండి చూడండి స్పాంజ్లా ఉంది కదా. ఇప్పుడు మనం ఈ పిండిలో సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపి టైం ఉంటే రెండు లేదా మూడు గంటలు, లేదంటే వన్ అవర్ అయినా మనం పిండిని మ్యారినేట్ అయ్యేలా చూద్దాం. ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ మ్యారినేట్ అయినట్లయితే మనకి దోశలు చాలా స్పాంజిలా స్మూత్గా వస్తాయి. ఇలా మ్యారినేట్ అయిన తర్వాత మనం దోశల పాన్ని స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ ముందుగా వేసుకోకుండా మనం మ్యారినేట్ అయిన పిండిని అంతటిని కూడా ఇలా దోశలు మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకుంటూ దోశలు వేసుకొని తర్వాత స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకొని మనం రెండే రెండు నిమిషములు ఫ్రై చేసినట్లయితే మనకి దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్ దోశలు క్రిస్పీగా ఉంటాయి కదా, అలా కాకుండా గుమ్మడి దోశలు స్పాంజిలా చాలా మెత్తగా ఉంటాయి. రెండు తినేవారు కూడా నాలుగు తినేంత టేస్టీగా ఉంటుంది గుమ్మడి దోశ. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీకు ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశలను ప్రిపేర్ చేసుకొని మీ ఇంటిల్లపాదికి సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశలు నార్మల్గా తిన్నా బాగుంటాయి, లేదా మీ దగ్గర ఏ చట్నీ అవైలబుల్గా ఉంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మేమైతే కొత్త ఆవకాయ పల్లీల చట్నీతో ట్రై చేసాము, చాలా బాగుంది. ఈ గుమ్మడి దోశల వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇలా ఆరోగ్యకరమైన మరిన్ని వంటలతో నేను మీ ముందుకు వస్తాను.